ఖాళీగా ఉండేది, పని పాట ఉండేది కాదు, ఉట్టి టూరిజం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక 5% 10% మంది వెళ్తేనే గొప్ప.
హ్మ్.
దాంతో వచ్చినోడే ఎంతని పిండుతారు వీళ్ళు.
హ్మ్. హ్మ్.
దాంతో వచ్చేది వీళ్ళకి నెలకు వచ్చేటప్పటికి ఒక 5,000 6,000 సంపాదిస్తే గ్రేట్గా ఉండేది.
హ్మ్. అవును.
ఆ టైంలో పేదరికంలో ఉన్నారు.
హ్మ్.
ఆ పేదరికం కారణంగా వాళ్ళందరూ ఏం చేసేవాళ్ళు, వీళ్ళు తీవ్రవాదులు చెప్పిన దానికి రాయేస్తే 1000 రూపాయలు, పెట్రోల్ బాంబు అంటారు, అంటే బాటిల్లో పెట్రోల్ పోసి దానికి నిప్పంటిచ్చేయడం, అదేస్తే 5,000 రూపాయలు.
హ్మ్. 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 ఆ! పెట్రోల్ బాంబు. అవును. హ్మ్.
అదే సందర్భంలో ఈ నినాదాలు చేస్తే 200 రూపాయలు, ఏది సైన్యం తిరిగి వెళ్ళిపోవాలి, ఇలాంటి రేట్లు కట్టుకుని ఉన్నటువంటి సందర్భం.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అలాగా పనులు చేసేవాళ్ళు ఉండేవాళ్ళు.
హ్మ్.
రెండవది ఏంటి, మరీ ఒక్కొక్కరి ఇంట్లో 10 మంది 15 మంది పిల్లలు ఉన్న 5 ఏళ్ళ కిందన పాకిస్తాన్కి పోతారు. ఓ 1,00,000 రూపాయలు 2 లక్షల రూపాయలు ఈ ఇంటికి ఇస్తారు.
హ్మ్. హ్మ్.
ఈ 1,00,000 2 లక్షలకు 2 ఏళ్ళు నడిచిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత వాడు అక్కడ తీవ్రవాదిగా చేరిన తర్వాత మంత్లీ వాడికి ఇచ్చే దాంట్లో కొంత ఇక్కడికి పంపించుకుంటుంటాడు.
అలాంటి వాళ్ళే మానవ బాంబులుగా వస్తారేమో తిరిగి ఎక్కువ. వాళ్ళకంటే వీళ్ళనే ఎక్కువ పంపిస్తారంటగా?
అట్లాంటి అంతే అట్లాగా వెళ్ళారు ఇదివరకు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఏమైపోయింది, ఈ ఆర్టికల్ 370 రద్దు తర్వాతన భారతదేశపు చట్టాలు అక్కడ అమలు అవడం బిగించేశాక భారతదేశపు సంక్షేమ పథకాలు అక్కడ అమలు అవుతున్నాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
అక్కడ రైతులకి డబ్బులు వస్తున్నాయి. ఇప్పుడు అక్కడ వాళ్ళకి ఉద్యోగాలు వచ్చినాయి, ప్రభుత్వ ఉద్యోగాలు.
హుహు. హ్మ్. హ్మ్.
ఇదివరకు ప్రభుత్వ ఉద్యోగం అంటే ఎట్లాంటిదంటే ముఫ్తీ వాళ్ళు చెప్పిన బ్యాచ్ ఒకసారి, లేకపోతే వాడు
హ్మ్.